అరుణాచల శివ. మనిషి కోరికలు అనేటువంటి బంధంలో చిక్కుకుపోయాడు. ఈ కోరికల కోసం, ఈ కోరికలు ధర్మబద్ధమైన అవ్వచ్చు, లేకపోతే ఇంకా అత్యాసమైనటువంటి కోరికలు అవ్వచ్చు. వీటన్నిటిని కోసం మనిషి పరిగెత్తుతున్నాడు. ఈ కోరికల నుంచి బయటపడటం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. దుఃఖానికి కారణం కోరికలే. అవి ధర్మబద్ధమైనవి కావచ్చు, ఇంకొకటి ఇంకోటి కావచ్చు. ముందు మనిషి కోరికలను తగ్గించుకోగలగాలి. ఎలా తగ్గించుకోవడం అంటే, కోరికలను తగ్గించుకోవడం కోసం ముందుగా శరణాగతి పొందటం నేర్చుకోవాలి. పరమేశ్వరుడా, నువ్వు తండ్రి వంటి వాడివి కాబట్టి నా బాధ్యత నీకే అప్పచెప్తున్నాను, నాకేం కావాలో అది నువ్వే అందజేయి. అలా ఆ భగవంతుడికి బాధ్యత అప్పచెప్పడం ద్వారా మనం చాలా వరకు కోరికలను తగ్గించేసుకొని సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందవచ్చు. కాబట్టి చాలామంది కోరికల కోసం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేస్తారు, మెట్లు ఎక్కుతారు, తిరుమల మెట్లు ఎక్కుతారు, ముడుపులు కడతారు, ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. ముందు కోరికలను నశించే మార్గాన్ని ఎత్తుక్కోవాలి. తద్వారా మానవ జీవితానికి లక్ష్యమైనటువంటి మోక్షానికి చేరుకోగలుగుతాం. కాబట్టి ముందుగా కోరికలు నశింపజేయటానికి ఏం చేయాలి అంటే, మీ జీవన విధానంలో నామస్మరణని భాగం చేసుకోండి. అంటే ఒక రెండు నిమిషాలు. అందుకని చంద్రశేఖర్ మహాసరస్వతి ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు నిమిషాలు నాకు ఇవ్వండి. ఇప్పుడు రెండు నిమిషాలు నాకు ఇచ్చారు కాబట్టి మీరు భగవన్నామస్మరణ చేయండి అని చెప్పాడు. ఎందుకంటే ఈ కలియుగంలో జీవుణ్ణి ఉద్ధరింపే ఉద్ధరించేది ఒక్క భగవన్నామస్మరణ ఒకటే మాత్రం అంట. కాబట్టి ప్రతిరోజు ఒక రెండు నిమిషాలు మీకు నచ్చినటువంటి భగవంతుడి యొక్క నామాన్ని జపం చేసుకోండి. కాబట్టి నామానికి నియమనిష్టలు అవసరం లేదు. ఎప్పుడైనా నామాన్ని జపం చేసుకోవచ్చు. మంత్రానికి అవసరం కానీ నామానికి అవసరం లేదు. కాబట్టి మీ జీవన విధానంలో నామాన్ని భాగస్వామ్యం చేసుకుంటూ ప్రతిరోజు నామజపం చేయండి. తప్పకుండా ఈ కోరికలు నశించి తృప్తి కలుగుతుంది. తృప్తి అంటే ఏంటి? ఉన్న దాంట్లో సంతోషంగా జీవించటం. కాబట్టి తృప్తి కలిగి సంతోషంగా జీవిస్తూ ఆ పరమేశ్వరుడి సన్నిధికి చేరుకోవచ్చు. కాబట్టి నామస్మరణ చేయండి, ప్రతిరోజు మర్చిపోకండి. నామస్మరణ చేయండి, నామస్మరణ చేయండి, నామస్మరణ చేయండి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.